ఓ నమో వాసుదేవాయ, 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 ఓ నమో వాసుదేవాయ. ఈరోజు శ్రీ వెంకటే శ్రీకృష్ణుడి గురించి చరిత్ర గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు రేపల్లెవాడలో అల్లారుముద్దుగా పెరిగినారు. రేపల్లె వాసులకు తన మహిమను చూపిస్తూ మురిసిపోయినారు. అంతేకాకుండా అక్కడ ప్రజల మన్ననలు కూడా పొందినారు. శ్రీకృష్ణుడు అనగానే మనకి మొదట గుర్తుకొచ్చేది భగవద్గీత. భగవద్గీత కానీ ఒకసారి చదువుకుంటే మన జీవిత రాత మారుతుందని కూడా మన ఆధ్యాత్మికవేత్తలు స్వామీజీలు చూపుతున్నారంటే భగవద్గీతలోని అంత సారాంశము ఉందని కూడా మనం చెప్పవచ్చును. భగవద్గీత ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతం గత పదింట్లోనే ఎలా ఉన్నావు, భవిష్యత్తులో కూడా ఎలా ఉండబోతున్నావు అనేది నిర్ణయించేది భగవద్గీత. భగవద్గీత ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్నిసార్లు ఓటములు వచ్చినా, ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా మరొక్కసారి ప్రయత్నించు అన్న సూక్తినే భగవద్గీత మనకు సూచిస్తుంది. భగవద్గీత ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిస్థితులు ఎలాగున్నా, దుర్బలంగా ఉన్నా, సంతోషంగా ఉన్నా నువ్వు మట్టికి నీలాగా ఉండనేది కూడా భగవద్గీత సూచిస్తుంది. ఆ భగవద్గీత రాసిన మహానుభావుడు శ్రీకృష్ణుడు అని చెప్పవచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణుడు సమాజంలో ఉన్న పరిస్థితి అనుగుణంగా, తను అనుభవించిన పరిస్థితి అనుగు అనుగుణంగా కూడా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ విధంగా కూడా శ్రీకృష్ణుడు భగవద్గీతను ను ప్రపంచ ప్రజలకు అందించడం జరిగింది. అంతేకాకుండా కురుక్షేత్ర మహాసంగంలో జరిగిన యుద్ధంలో పాండవులు ఓ పక్క ఓ పక్క ఉంటే కౌరవులు కౌరవులు ఓ పక్క ఉన్నారు. కానీ ఆనాడు యుద్ధం ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో కౌరవుల నుంచి చివరకు కురుక్షేత్రము స్టార్ట్ కావడంతో శ్రీకృష్ణుడు పాండవుల పక్కన ఉండి ఎలాంటి ఆయుధం పట్టకుండా వంద మంది కౌరవులను ఐదుగురు పాండవులు ఉన్నా కూడా కూడా పాండవులు గెలుపొందారంటే కేవలము శ్రీకృష్ణుడు ఉండటం వల్లే జరిగిందని జరిగిందని కూడా మనకి చరిత్ర పురాణాలు చూపుతున్నవి. ఎందుకంటే దేవుడు మయం ఉంటే ఎలాంటి విజయాన్ని మనం కైవసం చేసుకోవచ్చు అన్నదానికి, ధర్మంగా ఉంటే మనం ఎలాంటి విజయాన్ని అయినా సాధించవచ్చు అనేదానికి, నీతి నిజాయితీలుగా ఉంటే మనం ఎలాంటి దాన్నైనా మనము పొందవచ్చు అనే దానికి కురుక్షేత్ర ఉద్యమే మనకి చెప్పటం కూడా ఏమాత్రం అనుమానం లేదు. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర సంగమంలో పాండవుల పక్కన ఉండి తనదైన పందాను కూడా ఆచరిస్తూ ముందుకు సాగినారని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. శ్రీకృష్ణుడు చరిత్ర కానీ చూసుకుంటే మనకి యువతకు మరీ ముఖ్యంగా ఎంతో ఆదర్శంగా ఉందని కూడా చెప్పవచ్చును. యువత కూడా శ్రీకృష్ణుడిని కానీ అనుసరించి శ్రీకృష్ణుడు అడుగుజాడలుగా నడిస్తే వారికి మంచి మార్గాన్ని, మంచి సన్మార్గంలో జరుగుతుందని కూడా చెప్పవచ్చును. శ్రీకృష్ణుడు జన్మస్థలం నుండి కూడా కూడా కాంచి నేటి వరకు కూడా శ్రీకృష్ణుడు ప్రజల కోసము మరియు పేదల కోసము తప్పించారు తప్ప తన స్వార్థం కోసం కూడా ఈనాడు కూడా పనిచేయలేదని కూడా మన చరిత్ర పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణునికి ఎన్నో అవమానాలు జరిగినా కూడా ఏనాడు కూడా అతను ధర్మం తప్పలేదు, నీతి తప్పలేదు. కాబట్టి చరిత్రలో యుగపురుషుడుగా కూడా శ్రీకృష్ణుని పూజిస్తున్నారని కూడా చెప్పవచ్చును. శ్రీకృష్ణుడి తల్లి యశోదమ్మగా, శ్రీకృష్ణుడి సతీమణి సత్యభామగా ఉన్నారు. శ్రీకృష్ణుడు ఏనాడు కూడా ప్రజల ఉద్దేశ కోసము, ప్రజల కోసము పనిచేసినారని కూడా మనకి చరిత్ర పురాణాలు చెబుతున్నవి. శ్రీకృష్ణుడు మహిమలు అంతా ఇంత కావని చెప్పడంలో అనుమానం లేదు. ఎందుకంటే ఒక కురుక్షేత్రాన్ని మనం చూసుకుంటే శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన కానీ ఉన్నప్పటికీ ఎలాంటి ఆయుధం లేకుండా పాండవులు గెలుపు కారణం అయ్యారంటే దానికి కారణము శ్రీకృష్ణుడు మహిమ అని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. కురుక్షేత్ర సంగమంలో మనకి ఒకటే ఈ నియమం చూసుకుంటే, కురుక్షేత్ర సంగమంలో ఒక నియమం చూసుకుంటే ఏంటంటే అర్జునుడు కౌరవులతో వాళ్ళు నా సోదరులు, వాళ్ళని చంపి నాకు రాజ్యం అవసరం లేదని డీలా పడినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి హితోపదేశం చేసినాడు. వాళ్ళు సోదరులైతే కావచ్చు, నీ పని నువ్వు చెయ్యి, ఫలితము నేను చూసుకుంటాను అన్నాడు. అదేవిధంగా అర్జునుడికి మోటివేషన్ చేసి అర్జునుడికి మళ్ళీ యుద్ధం రణరంగంలో దింపి ఆ అర్జునుని యుద్ధం చేసేలాగా ప్రోత్సహించడంలో శ్రీకృష్ణుడు కృషి అని చెప్పవచ్చు. అదేవిధంగా ఒక డీలా పడ్డ విద్యార్థి అంటే పరీక్ష తప్పిన విద్యార్థి కానీ, లేకపోతే ఎక్కడైనా ఫెయిల్ అయిన వ్యాపారవేత్త కానీ డీలా పడినప్పుడు ఒక్కసారి శ్రీకృష్ణుడి చరిత్ర భగవద్గీత చదివితే దానివల్ల మనకి ఎన్నిసార్లు ఓటమి పాలైన మరొకసారి ప్రయత్నించన్నట్టు నీ పని నువ్వు చెయ్యి, కర్మను నేను చూసుకుంటా అన్న విధంగా శ్రీకృష్ణుడు చెప్పినాడంటే దా ఆ నియమంగానే కానీ ప్రతి ఒక్క విద్యార్థి కానీ ప్రతి ఒక్క వ్యాపారస్తుగా పాటిస్తే జీవితంలో వాళ్ళు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఆందోళన లేకుండా ఎంతో విజయవంతంగా వారి జీవితము సాఫీగా సాగుతుందని కూడా చూడటంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. శ్రీకృష్ణుడు ఇంకొకటి కూడా ప సందేశాన్ని ఇచ్చినాడు అని చెప్పవచ్చును. ఏం సందేశం అంటే యువతకు కానీ ప్రతి ఒక్క మనిషికి కానీ ధర్మం వైపు ఉంటే ధర్మమే మిమ్మల్ని రక్షించుతుంది, అన్యాయం వైపు ఉంటే అన్యాయమే మిమ్మల్ని నాశనం చేస్తుందని కూడా ఒక శ్లోకం ఇచ్చినాడు శ్రీకృష్ణుడు. అందుకనే ప్రతి ఒక్క మానవుడు కూడా ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మ ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది కూడా కూడా శ్రీకృష్ణుడు చెప్పినాడు. శ్రీకృష్ణుడు ఇంకోటి కూడా చెప్పినాడు, శ్రీకృష్ణుడు వల్ల దానము చేయండి కర్మలు తగ్గమైతాయని చెప్పాడు. దానము వలన కూడా మనిషి పవిత్రత పెరుగుతుంది, దానము వలన మనిషి కూడా మంచి మానవుడు కూడా మహర్షి అవుతాడని చెప్పిన ఘనత ఒక శ్రీకృష్ణుడు చెప్పినాడు లోకానికి. అందుకని శ్రీకృష్ణుడు ఏ పని చేసే ముంగలైన ముందు ధ్యానాన్ని అనుసరించి దానం చేసిన తర్వాతనే అతని పనిని కూడా నియమ కూడా ప్రారంభించడం జరిగింది. అంటే ధ్యానం చేసిన తర్వాత పనిని ప్రారంభిస్తే అతనికి మైండ్ సెట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మంచి ఆలోచనతో మంచి నడవడిక చేస్తారు కాబట్టి పని విజయవంతమవుతుందని కూడా చెప్పవచ్చును. అందుకని శ్రీకృష్ణుని మహిమలు అంతా ఇంతా కావు. శ్రీకృష్ణుడు గురించి కానీ భగవద్గీత గురించి కానీ ఒకసారి చదివినప్పటికీ చదివితే ఎలాంటి మనిషి అయినా కూడా తన జీవితాన్ని మార్చుకొని మళ్ళా సక్రమంగా మార్గంలో ప్రయాణిస్తారు. అందుకే శ్రీకృష్ణుడు సకల మానవాళికి ఒకటే సూత్రం శ్లోకం ఇచ్చాడు, సర్వనైనా సుఖినే భవంతు అని చెప్పినాడు. అంటే ప్రతి ఒక్క ప్రజలు కూడా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కూడా చెప్పినారు. అంతేకాకుండా శ్రీకృష్ణుడు సందేశం ఏంటంటే భగవద్గీత చదవండి, మీ తలరాతను మార్చుకొని కూడా ఒక శ్లోకం చెప్పారు. దానివల్ల ఏంటంటే భగవద్గీతలో అన్ని అధ్యాయాలు కానీ చదివినట్లయితే మనిషి ఎలా ఉండాలి, మనం ఓటమిని ఎలా జయించాలి, ఓటమి వచ్చినప్పుడు ఎలా కుంగిపోకూడదు, పోకుండా ఉండాలి, గెలుపు వచ్చినప్పుడు ఎలా అహంకారంగా ఉండకూడదు, గెలుపు అనేది ఒక బాధ్యత నేర్పిస్తుంది, ఓటమి అనేది మనకు అనుభవం అనుభవాన్ని ఇస్తుందని కూడా చెప్పిన ఒక ఏకైక దే వ్యక్తి ఎవరంటే శ్రీకృష్ణుడు అని చెప్పడంలో కూడా ఏ మతం లేదు. అదే పద్ధతిని గౌరవించడం వల్ల, అదే పద్ధతిని మనం ఫాలో కావడం వల్ల మన జీవితం ఎంతో సఫలీకృతంగా జరుగుతుందని చెప్పవచ్చును. అందుకని శ్రీకృష్ణుడిని ప్రతిరోజు పూజించి శ్రీకృష్ణుని ఆశీర్వాదం తీసుకుంటే ప్రతి ఒక్క మనిషి కూడా మంచి వస్తాయని, మంచి రోజులు వస్తాయని, అతని నడవడిక కానీ అతని వ్యవహారశైలి కూడా మంచిగా ఉంటుందని కూడా మనకి శాస్త్ర పురాణాలు చెబుతున్నవి. అందుకని ప్రతి ఒక్క ఓ భక్తుడు కూడా, ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రీకృష్ణుని దేవాలయాన్ని దర్శించుకుని శ్రీకృష్ణ ఆశీస్సులు పొందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓ నమో వాసుదేవాయ, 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 ఓ నమో వాసు.